హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. రెస్టారెంట్కి ధీటుగా ఇంట్లోనే egg biryani ఇలా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మంచి క్వాలిటీ ఉన్న బాస్మతి రైస్తో చేస్తే biryani చాలా బాగుంటుందండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు నేను రైస్ తీసుకున్నాను. క్వాంటిటీలో వచ్చేసి హాఫ్ కేజీ పైనే ఉంటుందండి. శుభ్రం కడిగేసి నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకోవాలండి. నేను 7 ఎగ్స్ వరకు బాయిల్ చేశానండి. ఎగ్స్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా లైట్గా ఎగ్స్ ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూను సాల్టు, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుని ఈ ఎగ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఎగ్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం పెద్దగా ఉండే బాండీ పెట్టుకోవాలండి. సగం వరకు ఈ బాండీలో నీళ్లు పోసుకోవాలి. తర్వాత హోల్ biryani స్పైసెస్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కాస్త ఎక్కువే వేసుకోండి, అప్పుడే రైస్కి సాల్ట్ అనేది పడుతుందండి. తర్వాత 1 స్పూను ఆయిల్ పోసుకోవాలి. నీళ్ళు ఇప్పుడు మరిగించాలండి. చూడండి, ఇలా మరుగుతున్న నీళ్ళల్లో నుంచి ఈ స్పైసెస్ తీసేసేయాలి. తీసిన తర్వాత నానపెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. నేను గంటపాటు రైస్ నానపెట్టానండి. ఇప్పుడు ఈ రైస్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. అప్పుడు మనకి పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇక్కడ రైసు 60% ఉడికితే సరిపోతుందండి. చూడండి, ఇలా ఉడికితే చాలు. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని గిన్నె మీద ఇలా జల్లెడ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ జల్లెడలో ఉడికించుకున్న ఈ రైస్ వేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఈ రైసు ఈ ఆవిరికి కాస్త మగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 3-4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ని మరీ వేయించకూడదు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్లో హోల్ biryani స్పైసెస్ వేసుకోవాలండి. చెక్క, లవంగ, యాలుక, అనాస పువ్వు, biryani ఆకు వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేస్తున్నానండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాను, అందుకనే ఉల్లిపాయ తగ్గించి వేశాను. 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత 3 టమాటాలు మిక్సీ పట్టి వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో సన్నగా తరిగైనా కానీ టమాటాలు వేసుకోవచ్చు. చూడండి, ఈ గ్రేవీ కాస్త మంచిగా ఆయిల్లో వేగేంతవరకు వేయించుకోవాలి. ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో 1-2 నిమిషాలు వేయించుకోవాలండి. వేగిన తర్వాత 3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం వేస్తే సరిపోతుంది. మనం చికెన్కి మటన్కి వేసినట్టు కాకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్లు నీళ్లు పోసుకోవాలి. ఇలా గ్రేవీ కాస్త దగ్గర పడ్డ తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఈ గ్రేవీలో 1-2 నిమిషాలు ఎగ్స్ ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఎగ్స్కి పడతాయి. ఇప్పుడు రైస్ చూపిస్తాను చూడండి. రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది ఆవిరికి. రైస్ ఉడికించడంలోనే ఉందండి కిటికంతా. చూడండి, కింద వేడి నీళ్ళు ఉన్నాయి గిన్నెలో. ఆ వేడి నీళ్ళ ఆవిరికి మనం మూత పెట్టాం కదా, ఆవిరికి రైస్ కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఎగ్స్ ఇలా తీసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలండి. మరి గ్రేవీ అంతా తీసేయకూడదు, కొంచెం గ్రేవీ అడుగునేలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ రైస్ వేసుకోవాలండి. మీరు ఏ biryani ప్రిపేర్ చేస్తున్నా కానీ రైస్ క్వాలిటీగా ఉండే రైస్ తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మీద సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చేసి నేనే చేసుకుంటానండి. ఇలా ఎక్కువగా చేసుకుని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. biryani ఏదైనా కానీ ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఇలా చక్కగా ఈవెన్గా పెట్టేసేసుకుని మళ్ళీ ఎగ్స్ పైన ఒక లేయర్ రైస్ వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి ఇలా. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. నేను ముందుగానే కొంచెం పాలల్లో కుంకుమ పువ్వు కలిపి ఉంచానండి. ఇప్పుడు ఈ పాలు ఇలా biryani మీద పోసుకోవాలి. తర్వాత ఒక స్పూను కీవ్రా వాటర్ వేసుకుంటే బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చండి. లాస్ట్లో ఒక స్పూను నెయ్యి పోసుకోవాలండి. ఇప్పుడు ఈ biryani పైన టిష్యూ పేపర్ తోటి ఇలా కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకుని దమ్ పెట్టేసుకోవాలండి. ఈ టిష్యూ పేపర్ మీద కొద్దిగా వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే పేపర్ అంటుకోకుండా ఉంటుంది రైస్కి.
ఇలా దమ్ పెట్టేసుకుని స్టవ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని 15 మినిట్స్ వరకు biryani ని ఉడికించుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక 10 నిమిషాలు తీయకుండా ఉండాలండి మూత. 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా మన egg biryani రెడీ అయిందో. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, పక్కాగా చాలా బాగా చేస్తారు మీరు. టేస్ట్ విషయంలో మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో చేసి పెట్టండి, రెస్టారెంట్కి వెళ్ళమన్నా కానీ వెళ్ళరు, అంత బాగుంటుంది. చెప్పాను కదండి, రెస్టారెంట్కి ధీటుగా మనమే ఇంట్లో egg biryani చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ biryani లోకి కర్రీ ఏం అవసరం లేదండి, రైతాతో చాలా బాగుంటుంది. ఈ egg biryani recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.